ఏపీ రాజకీయాలపై సిపిఐ నారాయణ మరొకసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో తాజాగా చోటు చేసుకుంటున్న రాజకీయాలతో పాటు వచ్చే ఏడాది జరిగే ఎన్నికలపై నారాయణ తనదైన శైలిలో వ్యాఖ్యానించారు. ముఖ్యంగా తాజాగా జరిగిన తెలంగాణ ఎన్నికల ఫలితాలను ఏపీకి లింక్ చేస్తూ నారాయణ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశమవుతున్నాయి. అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం రద్దు చేయాలన్న కేంద్ర నిర్ణయాన్ని సమర్థించిన సుప్రీంకోర్టు తీర్పుపైన కూడా ఆయన మండిపడుతున్నారు. ఏపీలోనూ తెలంగాణ ఎన్నికల ఫలితాలే పునరావృతం కాబోతున్నాయని సిపిఐ నారాయణ జోస్యం చెప్పారు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయమని ఆయన తెలిపారు. అవినీతికి పాల్పడమని ఎమ్మెల్యేలకు చెప్పిందే జగన్మోహన్ రెడ్డి అని, రాష్ట్రాన్ని దోచేసిన తరువాత ఇన్ఛార్జీలను మార్చినంత మాత్రాన ఉపయోగమేంటని నారాయణ ప్రశ్నించారు. ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేల అభ్యర్థులు కాదు, వైసీపీలో వైసీపీలో సీఎం అభ్యర్థినే మార్చాలన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం, పాలన చేతకాకపోవడం వచ్చే ఎన్నికల్లో జగన్కి ఓటమి ప్రధాన కారణం కాబోతుందని సిపిఐ నారాయణ వ్యాఖ్యానించారు. గాల్లో తిరిగే జగన్మోహన్ రెడ్డి అదే గాల్లోనే కలిసిపోతాడన్నారు. పొగరు, అవినీతి, అహంకారానికి care of address Jaganmohan Reddy అని విమర్శించారు. బైజూస్ బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని ఆయన కోరారు. బైజూస్, బజాజ్ కార్యాలయాలను పగులకొట్టాలని నారాయణ పిలుపునిచ్చారు. తుఫాను వల్ల తిరుపతి జిల్లాలోని అరవై వేల ఎకరాల్లోని వరి పంట నష్టం జరిగిందని, పద్దెనిమిది లక్షల ఎకరాల్లో అన్ని రకాల పంట నష్టం జరిగిందని నారాయణ తెలిపారు. మిచాంగ్ తుఫాన్ను జాతీయ విపత్తుగా ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్ మూడు వందల డెబ్బై ఆర్టికల్ పైన వచ్చిన తీర్పు దురదృష్టకరమని నారాయణ వెల్లడించారు. న్యాయ వ్యవస్థ ఒక పంజరంలోని చిలుకగా మారుతుందని, స్వాతంత్ర పోరాటంలో పాల్గొనని పార్టీలకు దాని ప్రాధాన్యత ఎలా తెలుస్తుందని ప్రశ్నించారు. అందుకే త్రీ సెవెంటీ ఆర్టికల్ గురించి వారికి తెలియడం లేదని నారాయణ వ్యాఖ్యానించారు.